Welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి.
ఒక 2 నిమిషాల్లో చేస్తా ఉండు.
మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు జవాజీ మేఘనాథ్ గారండి, మాదల గ్రామం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి.
మూడో తారీఖున నాలుగు పళ్ళ విభాగానికి, నాలుగో తారీఖున ఉదయం ఆరు పళ్ళ విభాగానికి, సాయంత్రం కేటగిరీ విభాగానికి, ఐదో తారీఖున సబ్ జూనియర్స్ విభాగానికి, ఆరో తారీఖున
జవాజీ మేఘనాథ్ నాయుడు గారు అండి, మాదల గ్రామం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి.
ఆరో తారీఖు
చూశారు కదండి. Thank you.
రైతు సోదరులు.